Welcome to Hyco Properties. అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ హౌస్ వచ్చేసి one sixty seven south east corner house అండి. ఇది మనకు వచ్చేసి Rampally Hyderabad లో లొకేటెడ్ అయింది. మనకు one of the gated community colony అండి. మనకు మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక సిక్స్ హండ్రెడ్ మీటర్స్లోనే ఈ యొక్క కాలనీ ఉన్నది. సో ఇంటి ముందు ఉన్న రోడ్ వచ్చేసి థర్టీ ఫీట్ రోడ్స్ అండి. మీరు చూడొచ్చు, ఫ్రంట్ ఎలివేషన్ అంతా కూడా చాలా బాగా వచ్చింది. పార్కింగ్ ఏరియా అంతా వచ్చింది. సెట్ బ్యాక్ ఏరియా కూడా బాగా వచ్చిందండి. మనకు హాల్ చూడొచ్చు, చాలా పెద్ద సైజు హాల్ అయితే వచ్చిందండి. పైన ఫాల్ సీలింగ్ డిజైన్ కూడా యూజ్ చేశారు. ఇక్కడ మనకు డైనింగ్ ఏరియాకి కిచెన్కి సపరేషన్ చేస్తూ ఒక ఆర్క్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగిందండి. So puja room, open kitchen, అలా ఈస్ట్కు డోర్ కూడా ఇవ్వడం జరిగిందండి. సో ప్రైస్ విషయానికి వస్తే నైంటీ ఫైవ్ ల్యాక్స్గా చెప్తున్నారండి. మనకు టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసి థర్టీన్ ఫిఫ్టీ వస్తుందండి. మనకు డైమెన్షన్స్ వచ్చేసి థర్టీ ఫిఫ్టీ అండి. సో ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయండి, seven nine eight nine three six three eight six seven number. అలాగే మన ఛానల్లో వచ్చేసి నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే ఉన్నాయండి, అవన్నీ చూసి మీరు కాంటాక్ట్ చేయొచ్చు. సో ప్లేలిస్ట్లో ఉంటుందండి. ప్లేలిస్ట్లో మనకు అన్ని రకాలుగా డివైడ్ చేయబడి ఉంటాయి, two B H K, three B H K, G plus one అట్లా. సో మీరు అవన్నీ విజిట్ చేసి కూడా చెక్ చేసుకోవచ్చు. అలాగే మేము చేస్తున్న ప్రతి వీడియో కూడా మీకు రావాలి అంటే సబ్స్క్రిప్షన్ కంపల్సరీ అండి. సబ్స్క్రైబ్ చేస్తే మనం చేసిన ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అందులో మీ బడ్జెట్ తగినట్టుగా వచ్చి చెక్ చేసుకొని మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు. చూడొచ్చు, హౌస్ డీటెయిల్స్కి వస్తే మనకు టూ బిహెచ్కే అండి. మనకు గ్రౌండ్ ఫ్లోర్లో వచ్చేసి చాలా నీట్గా వచ్చింది గ్రౌండ్ అంతా కూడా. సో బీవీ ఇక్కడ వచ్చేసి బెడ్రూమ్స్ అంతా కూడా నీట్గా వచ్చినాయండి. సో బెడ్రూమ్లోనే ఒక బెడ్రూమ్లో అయితే అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందండి. మాస్టర్ బెడ్రూమ్లో ఒకటి కామన్ బాత్రూమ్ ఇచ్చారు. సో మన సైడ్ సెట్ బ్యాక్లోకి వెళ్ళి చూద్దామండి. సెట్ బ్యాక్ ఏరియా కూడా చాలా బాగా వచ్చిందండి, మంచి స్పేసియస్గా వచ్చింది. మీరు ఎండ్లో చూసారంటే ఒక కామన్ బాత్రూమ్ అయితే గెస్ట్ బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. అండ్ టోటల్గా మనకి త్రీ బాత్రూమ్స్ అయితే వస్తాయండి. మనకు హాల్లో ఒకటి, తర్వాత బెడ్రూమ్లో ఒకటి, తర్వాత ఇట్లా సైడ్లో గెస్ట్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ ప్రాపర్టీ గురించి మరిన్ని వివరాలు కావాలంటే మన ప్రా మన కాంటాక్ట్ చేయొచ్చండి. సో అలాగే Rampally ఎటువంటి రిక్వైర్మెంట్ ఉన్నా కూడా మీరు మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. Thank you అండి, thank you so much. Subscribe చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you.